అనుకుంటున్నాను. నేను ఇంటర్వ్యూలో చెప్పిన విధంగా గతంలోనే చెప్తూ ఉన్నారు. ఫస్ట్ విడదల రజని గురించి మాట్లాడదాం, తర్వాత రేషన్ బియ్యం అనేది మనకి చాలా డెప్త్ ఉన్నటువంటి అంశం కాబట్టి క్లియర్ కట్గా దాని గురించి మాట్లాడదాం. కూటమి నాయకులు ఆనాడు చెప్తూ ఉన్నారు, ఏదైనా సంస్థలు రావాలన్నా పెట్టుబడులు పెట్టాలన్నా వీళ్ళకి ముందు ముడుపులు ఇవ్వాల్సిందే, అందుకే రావడం లేదు ఇదంటూ కూడా గతంలో అనేక సార్లు ఆరోపణలు చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. మన డిబేట్లో అనేక సందర్భాల్లో టీడీపీ నాయకులు మాట్లాడినటువంటి పరిస్థితి. ఈరోజు అవి బయటకు వస్తున్నాయి. స్టోన్ క్రషర్ యజమాని బెదిరించి రెండు కోట్లు ముడుపులు అడిగారు అంటూ కూడా బయటకు వచ్చినటువంటి సిచ్యువేషన్. ఏంటి, ఎట్లా చూడొచ్చు అంటారు? ఇంకా ఎన్నొస్తాయి బయటికి? మా మీద ఏదైనా ఉంటే కనుక బయట పెట్టండి, ఆధారాలతో బయట పెట్టండి, అభియోగాలు కాదు, మీరు కేవలం ఆరోపణలే చేస్తున్నారు, మేమేమీ చేయలేదు, గత ప్రభుత్వంలో ప్ర ప్రజలకి మాత్రమే మేము మంచి చేస్తూ ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. కానీ వాస్తవాలు ఒక్కోటి బయటకు వస్తూ ఉంటే రోజులు గడిచే కొద్దీ ఏంటి అని చెప్పి ప్రజలే ముక్కును వేలేసుకున్నటువంటి పరిస్థితి. దీంట్లో వాస్తవాలు ఎంత, లేదంటే ప్రభుత్వం మారింది కాబట్టి పార్టీలు కేవలం ఏదైనా ప్రజలకి బూచి కింద చూపించే ప్రయత్నాలేనా?
అంటే iNews ప్రేక్షకులకి, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అంటే మనం ఎంచుకున్న అంశం అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మాజీ మంత్రుల మీద ఒక్కొక్క స్కామ్ అనండి, లేకపోతే కొన్ని కుంభకోణాలండి, అవినీతికి పాల్పడడం అనేది వెలుగు చూస్తుంటాం, రోజు చూస్తాం. అయితే మనకి ఇరవై ఆరు మంది మంత్రులు ఉన్నారు గత ప్రభుత్వంలో కూడా. అందరి మీద రావట్లేదు, ఎవరి మీద అయితే ఆధారాలు దొరికాయో వాళ్ళ మీదే కేసులు నమోదు చేస్తున్నట్టుగా ఇక్కడ మనకి అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఇప్పుడు మీరు చెప్పిన విడదల రజనీ గారికి సంబంధిస్తే ఆయన లక్ష్మీ స్టోన్ క్రషర్స్ సంబంధించిన యజమాని నంబూరు శ్రీనివాసరావు ఉన్నారు. ఆయన కంప్లైంట్ చేశారు. ఏంటంటే నన్ను ఇట్లా ఒక ఐదు కోట్ల రూపాయలు ముడుపులు ఇమ్మని చెప్పేసి వాళ్ళ కార్యాలయానికి, రజనీ గారి కార్యాలయానికి పిలిపించి బెదిరించారు. నేను దానికి నిరాకరించడంతో ఆ నేపథ్యంలో మన విజిలెన్స్ ఎస్పీ ఎవరైతే జాషువా గారు ఉన్నారో ఆయన మా సంస్థలోకి వచ్చి తనిఖీలు చేపట్టడం, ఆ తనిఖీలు చేపడితే అక్కడ అవకతవకలు జరిగినాయి కాబట్టి ఒక యాభై కోట్ల మేర జరిమానా చెల్లించాల్సి వస్తుంది అనేది ఓరల్ గా చెప్పిన పరిస్థితి. ఆ నేపథ్యంలో దాని నుంచి తప్పించుకోవాలంటే ఏంటి పరిస్థితి అంటే ఇట్లా అప్పుడున్న మంత్రి గారిని కలిస్తే చెప్తారంటే అది రెండు కోట్ల రూపాయలకి బేరం కుదుర్చుకున్నాము. అలాగే పది లక్షల రూపాయలు పిఏకి, పది లక్షల రూపాయలు జాషువా గారికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే టోటల్ గా రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఆ ఇచ్చామని చెప్పేసి ఇదంతా కూడా. ఆ తర్వాత విజిలెన్స్ ఈ ప్రభుత్వం మారిన తర్వాత అందిన ఫిర్యాదు మేరకు విజిలెన్స్ వాళ్ళు దర్యాప్తు చేయటం, ఆ దర్యాప్తులో కొన్ని ఆధారాలు వాళ్ళకు దొరికాయని, ఆ దొరికిన నేపథ్యంలోనే ఇప్పుడు అక్టోబర్లో, అంటే ఇప్పుడు ఇది మన డిసెంబర్ కదా, అక్టోబర్లో ఒక నివేదిక ప్రభుత్వానికి విజిలెన్స్ ఇలా కొన్ని ఆధారాలు అయితే ఉన్నాయి ఆయన ఫిర్యాదు మేరకు, దాని మీద యాక్షన్ తీసుకోవాలి. దీని మీద టోటల్ గా నిజానిజాలు ఇంకా టెక్నికల్ గా కానీ లాజికల్ గా కానీ లీగల్ పరంగా కానీ ప్రూవ్ చేయాలంటే ఏసీబీ చేత విచారణ జరిపించాలనేది విజిలెన్స్ శాఖ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. సో ఆ ఏసీబీ దర్యాప్తుకు ప్రభుత్వం ఆదేశిస్తుందా, ఎంతకాలం పడుతుంది అనేది ప్రస్తుతం అట్లా పెండింగ్ లో ఉన్న అంశం. అయితే అక్కడ టోటల్గా చెప్పాలంటే అప్పుడున్న విజిలెన్స్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఆయన ఇట్లా తనిఖీలు చేయాలంటే ఉన్నతాధికారుల అనుమతులు తీసుకోవాలి. ఆయన అనుమతులు తీసుకోకుండా అప్పుడున్న మంత్రి ఇన్స్ట్రక్షన్స్ మేరకే ఆ ఈ విధంగా ఆయన తనిఖీలకు వెళ్ళారు. అంటే అతను నంబూరు శ్రీనివాసరావుని బెదిరించడం, ఆ బెదిరించిన నేపథ్యంలో వెంటనే ఆ అదే సంస్థకు సంబంధించిన వ్యాపార లావాదేవీల మీద తనిఖీలకు విజిలెన్స్ అధికారులు వెళ్ళటం జరిగింది. అంటే అక్కడెక్కడో కనెక్షన్ ఉంది అనేది విజిలెన్స్ వాళ్ళు నివేదికలో తేల్చిన పరిస్థితి. అయితే ఇప్పుడు ఆ ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది అనేది వైఎస్ఆర్సీపీ గత కొంతకాలంగా ఆరోపిస్తుంది. అయితే వాళ్ళు ఏమంటారంటే ఇగో ఇట్లా ఆధారం దొరికే అందరి మీద చెప్పట్లేదు కదా, కొంతమంది మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద, లేదంటే perni nani, ఇప్పుడు తాజాగా అయితే perni nani గారు వచ్చారు. ఆ తర్వాత అంతకుముందు రోజా గారు కొన్ని ఆడుదాం ఆంధ్రాకి సంబంధించిన ఒక కంప్లైంట్ ఉంది. ఇట్లాగా ఒక ఐదారుగురు మీద వస్తా ఉన్నాయి తప్పితే అందరి మీద కాదు. కక్ష సాధించాలంటే ప్రతి వ్యక్తి మీద, ప్రతి మంత్రి మీద, అప్పుడులో పనిచేసిన వాళ్ళ మీద మేము నమోదు చేయించాను. అదేవిధంగా ఇప్పుడు ఏసీబీ నివేదిక ఆధారంగా వచ్చారాలి. ఇక్కడే కాదండి ఆశ గారు, ఇప్పుడు చెప్పాలంటే మనము ఆ ఇప్పుడు ఏలూరు జిల్లాలో మనం చూసినట్లయితే అబ్బయ్య చౌదరి గారు కొల్లేరులో ఆ తమ గ్రామాలకు చెందిన చెరువులను లీజుకు తీసుకొని మా గ్రామానికి వచ్చే ఆదాయాన్ని గడ్డి కొట్టారనేది పంట ముందు ధర్నా జరుగుతుంది. మీరు గమనించే ఉంటారు, మీరు కూడా గమనించే ఉంటారు. ధర్నా జరుగుతుంది ఏంటంటే మాకు రెండు కోట్ల రూపాయలు పైగా రావాలి, ఆ ఇచ్చేదాకా ఇక్కడి నుంచి వెళ్ళామంటే ఇప్పుడు అక్కడ ఒక వందల మంది ఆ గ్రామస్తులు అందరూ కూడా ఆ గ్రామాలకు చెందిన వాళ్ళు అక్కడ ధర్నా చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అది కూడా మనం చూస్తా ఉన్నాం. అది కూడా ఇప్పుడు ప్రస్తుతం అది ప్రభుత్వం పరిశీలిస్తుంది, అసలు ఏం జరిగింది, ఆ ఒప్పందం ఏంటి, నిజంగా అబ్బయ్య చౌదరి గారు దానికి పాల్పడ్డారా లేదా అనేది మరి ఆ దర్యాప్తులో తేలాలి. ఇంకొకటి perni nani గారికి సంబంధించి చూస్తే ఆయన ఆయన మిత్రుడు కొడాలి నాని గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ మచిలీపట్నంలో పొట్లపాలెం దగ్గర ఒక గౌడౌన్ నిర్మించుకున్నారు. అంటే అది ఎవరైనా రాజకీయాల్లో చేస్తూ ఉంటారు. గౌడౌన్ నిర్మించుకోవడం ద్వారా సివిల్ సప్లైస్ కి దాన్ని అద్దెకిచ్చారు. ఆ అద్దె ద్వారా అదంతా న్యాయబద్ధంగానే జరిగింది. అంటే గౌడౌన్లు అద్దెకి ఇవ్వడం అనేది ఎవరైనా తీసుకుంటా ఉంటారు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనుకూలమైన చేస్తూ ఉంటారు. అయితే అక్కడ ఏంటి ఇప్పుడు ఇప్పుడంతా తనిఖీల్లో తేలింది ఏంటంటే
సార్ perni nani గురించి మాట్లాడదాం, ఎందుకంటే అది రేషన్ బియ్యంది కదా. ఒక నిమిషం, ఇది ఒక్కసారి విడదల రజనీది ఏమైంది ఏంటి ముడుపుల వ్యవహారం గురించి మాట్లాడిన తర్వాత క్లియర్ కట్గా మనం రేషన్ బియ్యం గురించి మాట్లాడదాం సార్. ఒక నిమిషం. ఎస్ సార్, వెంకటేశ్వర రెడ్డి గారు, good morning sir.
Good morning అమ్మా. మీకు iNews వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి శుభోదయం. చెప్పండి అమ్మా.
సార్ ఏంటి సార్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉన్నారు, ఇంకెంతమంది వస్తారో కూడా తెలియదు. మీరు ప్రతి సందర్భంలో చెప్తూ ఉంటారు ఆధారాలు ఏవి ఆధారాలు ఏవి అని. సో ఆధారాలతోనే బయటకు వస్తున్నాయి అనేది కనిపిస్తోంది. స్వయంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వారు కంప్లైంట్ చేయడం ఇవన్నీ చూస్తున్నా. ఐదు కోట్ల నుంచి రెండు కోట్లకి బేరం కావడం, ఇంకొక ఇరవై లక్షలు కూడా పది పది లక్షలు పిఏకి వేరే వాళ్ళకి కూడా అని చెప్పి ఇంతకుముందు మస్తాన్ రావు గారు కూడా చెప్పడం జరిగింది. ఏంటి అంటే ప్రజల కోసం పనిచేయాల్సిన ప్రజా ప్రతినిధులు ఆ తర్వాత ఒక పదవి, క్యాబినెట్ హోదా ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ స్థాయిలో కోట్లకి